యేసు అతన్ని చూసి
యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగునని నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపమని చెప్పాను.
అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్న అన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించు.
ఇక్కడ చూసినట్లయితే ఒక ధన ధనవంతుడైన యవనస్తుడు కనిపిస్తున్నాడు. చాలా ధనం ఉంది. అంత మాత్రమే కాకుండా అధికారి కూడా, యూదులకు అధికారి.
సమయము మధ్యాహ్నము రెండు గంటలు.
ఆయన చేతిలో అధికారం ఉంది, డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, పేరు ఉంది, ప్రత్యక్షతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. సామెతలు పద్నాలుగు ఇరవై ఏడు.
అయితే యేసయ్య దారి గుండా వెళ్తుంటే ఈ యవనస్తుడు ఏం చేశాడంటే పరుగు పరుగున వచ్చి యేసయ్య ముందు మోకాళ్ళు ఊనాడు. తర్వాత యేసయ్యకి ఒక మంచి టైటిల్ ఇచ్చాడు. ఏమని పిలిచాడంటే సద్బోధకుడా అని పిలిచాడు. యేసయ్యని అందరూ బోధకుడా బోధకుడా అని పిలుస్తారు. టీచర్ టీచర్, రబ్బీ రబ్బీ, రబ్బూని ఇట్లా పిలుస్తూ ఉంటారు. ఈయనేమన్నాడంటే సద్బోధకుడా, గుడ్ టీచర్ అని పిలిచాడు. అని నేను నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలన్నాడు. ఏముంది, పది ఆజ్ఞలు ఉన్నాయిగా మనకి, అవి నువ్వు చెయ్యి సరిపోతుంది అన్నాడు దేవుడు. అవునా, వాటన్నిటినీ నేను చిన్నప్పటి నుండి చేస్తున్నా అన్నాడు. ఇక్కడ అద్భుతం ఏంటో తెలుసా మీకు? అతను చిన్నప్పటి నుండి అవి చేయకపోయినట్లయితే యేసయ్య అనేవాడు, నువ్వు చేస్తున్నావా లేదో నాకు తెలుసు అనేవాడు. యేసయ్య ఆ మాట అన్నా. అసలు చూడండి ఎన్ని గ్రేట్ క్వాలిటీస్ ఉన్నాయో. ఒక గొప్ప భక్తుడికి కూడా ఇన్ని గ్రేట్ క్వాలిటీస్ ఉన్నవేమో, కానీ ఇన్ని గొప్ప క్వాలిటీస్ అతనిలో ఉన్నాయి. చిన్నప్పటి నుండి నేను ఇవన్నీ చేస్తూ ఉన్నాను. నరహత్య చేయలేదు ఏనాడు, వ్యభిచరించలేదు, దొంగిలించలేదు, అబద్ధ సాక్ష్యం పలకలేదు, మోసపరచలేదు, తల్లిదండ్రులను సన్మానిస్తానన్నాడు, ఈ ఆజ్ఞలన్నింటినీ చేస్తానన్నాడు. అవన్నీ మెన్షన్ చేశాడు ఇక్కడ. నేను ఇప్పుడు చదివినవన్నీ కూడా బైబిల్లో మెన్షన్ చేశాడు. ఇవన్నీ నేను చేస్తున్నానయ్యా అన్నాడు. యేసయ్య మారు మాట పలకలేదు తెలుసా మీకు? నువ్వు నువ్వు చేస్తున్నావు లేదో నాకు తెలుసా అన్నా యేసయ్య. అతను ఆ మాట అన్నప్పుడు యేసయ్య చేసిన పని ఏంటంటే అతన్ని ప్రేమించాడు. ఆ యవనస్తుని యేసయ్య ప్రేమించాడు. యేసయ్య ప్రేమించి ఏమన్నాడంటే, నీకు ఒక్కటి కొదువుగా ఉంది, అన్నిట్లో నువ్వు సూపర్, అన్నిట్లో బాగున్నావు, దేవుని వాక్యంలో బాగున్నావు, ప్రార్థనలో బాగున్నావు, విధేయతలో బాగున్నావు, నమ్మకత్వంలో బాగున్నావు, పదాజ్ఞలు చేయటంలో బాగున్నావు, ఎవరికి కీడు చేయలేదు నువ్వు, ఎవరిని మోసగించలేదు, ఎప్పుడూ నువ్వు దొంగతనం చేయలేదు, నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానిస్తానే వస్తూ ఉన్నావు. But you lack one thing, you lack one thing. నీకు ఒకటి కొదువుకున్నది. ఇది ప్రభు నోట్లో ఉండి వచ్చిన మాట. నీకు ఒకటి కొదువుకున్నది. ఆ ఒకటేంటో చెప్పేశాడు. ఆ ఒకటేంటంటే చూడండి, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగు. పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. ఇరవై రెండవ వచనం, అతడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. భక్తి అంటే మనం కోరుకునేది ఏ రోజు భక్తి కానే కాదు. మనం అనుకున్నట్లు చేయటము భక్తి ఏ రోజు కానే కాదు. ఇతను ఎన్ని హోప్స్తో వచ్చాడో తెలుసా మీరు ప్రభు దగ్గరికి? ఎంత వెల్ ప్రిపేర్డ్ అయ్యి వచ్చాడో తెలుసా మీకు ప్రభు దగ్గరికి? అక్షరాల సిగ్గుపడుకోకుండా నడి రోడ్లో మోకరించాడు. ఎవరు ఏ రోజు పిలవనటువంటి టైటిల్తో జీసస్ని పిలిచాడు. గుడ్ టీచర్, సద్బోధకుడు అని పిలిచాడు. ఎంత వెల్ ప్రిపేర్డ్ చూశారు మీరు. నేను నిత్య రాజ్యానికి వారసుని అవ్వాలంటే ఏం చేయాలి? ఏముంది, ఆజ్ఞలు పాటించు చెప్పాడు అన్ని ప్రభు. అయ్యా అవన్నీ నేను చేస్తున్నాను. మారు మాట మాట్లాడలాగా ప్రభు. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఏం చేశాడంటే ఇంకా ప్రేమించాడు అతను. అప్పుడు అన్నాడు, నీకు ఒకటి కుదురుతుంది, you lack one thing, you lack one thing. నీకు కలిగినవి అమ్మి బేదలకు ఇచ్చి వచ్చి నన్ను వెంబడించన్నాడు. అతను మిగులు ఆస్తి గలవాడు కనుక ముఖం చిన్నబుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కనుక మనము కోరుకునేది, మనము చేసేది ఎన్నటికీ భక్తి కానే కాదు. మరి భక్తి అంటే ఏంటంటే దేవుడు చెప్పినట్లు చేయటం, దేవుని వాక్యానుసారంగా చేయటం, అన్నిటికీ నిలబడటము, అన్నిటినీ తట్టుకోవటము, అన్నిటినీ తాళటము, అదే భక్తి. మన యొక్క ఇష్టం వచ్చినట్లు చేస్తే అది భక్తి కానే కాదు. నికోదేము కూడా అనుకున్నాడు, రాత్రి గడియల్లో వచ్చి యేసయ్యని కలిసేవాడు. యేసయ్య అన్ని విషయాలు చెప్పాడు. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు. కనుక మనం అనుకున్నది కాదు. అతడు యూదుల అధికారి నికోదేము కూడా. చాలా ఉన్నాయి ఆయనకి, ఎన్నో విలువైనటువంటి అధికారం ఉంది, ఎంతో విలువైనటువంటి అన్నీ ఉన్నాయి, సమస్తం. He has everything. But he came to Jesus. అప్పుడు యేసయ్య ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు, this is what you must.
యమన ఈ యవనస్తుడు కూడా ఎంత వెల్ ప్రిపేర్డ్ అయ్యి వచ్చాడో, ఎంత ప్రార్థన పరుడో, ఎంత భక్తి పరుడో, ఇతను ఎంతగా వాక్యాన్ని పాటిస్తున్న వ్యక్తి ఇతను. వీటన్నిటిని కూడా చిన్నప్పటి నుండి, ఎప్పుడు లేత వయసు నుండి, పసి వయసు నుండే పాటిస్తూనే ఉన్నాడు. కానీ he lack the one thing. అతను ఒకటి ఒకటి కొదువైంది అతనికి. ఆ ఒక్క విషయాన్ని ప్రభువు చెప్పాడు. ఆ మాటకి అతను తల దించుకుని వెళ్ళిపోయాడు. ముఖం చిన్నబుచ్చి చేసుకున్నాడు. ఇది నా వల్ల ఏ పని కాదని వెళ్ళిపోయాడు. అతనికి ఒకటే ఒక విషయం కొదువైంది. ఎన్ని కోల్పోయాడు తెలుసా మీకు? ఐదు శ్రేష్టమైన ఈవులు కోల్పోయాడు. ఇక్కడే రాశాను ఆ ఐదు కూడా. ఒకటి క్రీస్తు ప్రేమను, యేసు అతనిని ప్రేమించి ఆ ప్రేమను నిజంగా రుచి చూడకుండా వెళ్ళిపోయాడు. రెండోదిగా అతను కోల్పోయింది ఏంటంటే, పరలోకమందు నీకు ధనము కలుగును అన్నాడు. నువ్వు అమ్మి వచ్చి నువ్వు రా అన్నాడు. నువ్వు ఎప్పుడైతే అమ్మి బీదలకు ఇస్తావో నీ పరలోకమందు నీకు ధనం కలుగుతుంది. రెండవదిగా అతను కోల్పోయింది పరలోక ధనాన్ని కోల్పోయాడు. మూడోదిగా ప్రభు అన్నాడు, నీవు వచ్చి అన్నాడు. You come, you come. క్రీస్తు పిలుపును పోగొట్టుకున్నాడు, దేవుని పిలుపును పోగొట్టుకున్నాడు అతను. నాలుగవదిగా అతను పోగొట్టుకున్నది ఏంటంటే, మరి నన్ను వెంబడించు. ఆ మాట కూడా అక్కడే ఉంది. నీవు వచ్చి నన్ను వెంబడించు, you follow me. అందరు తనలో ఆయన ఆ మాట, you follow me అన్న మాట అందరు తనలేదు. ఫాలో మీ అంటే ఏంటి? శిష్యర్కాన్ని ఇచ్చేవాడు యేసయ్య. శిష్యర్కం అండి, అది అందరికీ దక్కేది కాదు. ఆ శిష్యర్కం, you come and follow me. Follow me అనే మాట ఎక్కువ ఎవరితో చెప్పలే, తక్కువ మందితో చెప్పాడు. ఇతన్ని కూడా పిలిచాడు, you come and follow me అన్నాడు. నీ వచ్చి నన్ను వెంబడించమన్నాడు. క్రీస్తు శిష్యర్కాన్ని పోగొట్టుకున్నాడు. ఐదవదిగా చివరిగా ఏం పోగొట్టుకున్నాడు తెలుసా మీకు? చెబుతారా ఏం పోగొట్టుకున్నాడు? బైబిల్లో ఉంది, దేని కొరకైతే వచ్చాడో దానిని కూడా పోగొట్టుకున్నాడు. దేని కొరకు వచ్చాడంటే నిత్య జీవం కొరకు వచ్చాడు. వెల్ ప్రిపేర్డ్, వెల్ ప్రిపేర్డ్, ఎంత సిద్ధపడ్డాడో. He lost everything. ఒక పది కొదువ లేదు అతనికి, ఒకటే కొదువ. కనుక ఈ యొక్క కొత్త జీ సంవత్సరంలో మన యొక్క జీవితంలో కొదువుగున్న ఒకటేంటి, దానిని విడిచిపెట్టినట్లయితే వీటన్నిటినీ మనం పొందుకుంటాం. క్రీస్తు ప్రేమను మనం పొందుకుంటాం. అదే విధముగా మరి పరలోకపు ధనాన్ని మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాకుండా క్రీస్తు యొక్క శిష్యర్కాన్ని మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క పిలుపుని మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాకుండా దేని కొరకు వచ్చామో దాన్ని కూడా మనం పొందుకుంటాం, నిత్య జీవం.